హైదరాబాద్ జెల్లపల్లిలోని మోహన్ బాబు ఇంటి వద్ద మరోసారి ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి మోహన్ బాబు ఇంటి వద్దకు మంచు మనోజ్ రావడంతో భారీగా పోలీసులు మోహరించారు తన కారు పోయిందని నిన్న పోలీసులకు ఫిర్యాదు చేసిన మంచు మనోజ్ ఇవాళ ఇంటి వద్దకు వచ్చారు ఇంట్లోకి అనుమతించకపోవడంతో గేటు ముందే బయట మనోజ్ వస్తారన్న ముందస్తు సమాచారంతో అప్రమత్తమైన పోలీసులు భారీగా మోహరించారు మాట్లాడుతూ మనోజ్ భావోద్వేగానికి గురయ్యారు కోర్టు ఆర్డర్ ఉన్నా తనను ఇంట్లోకి వెళ్లనివ్వడం లేదన్నారు తప్పుడు సంతకాలతో పక్కదారి పట్టిస్తున్నారని ఆరోపించారు ఆశ్చర్యం ఏంటంటే సిఐ గారు మీరు ఇక్కడ ఉండట్లేదు కదా అని అంటున్నారు సార్ అయితే మార్చి ఇరవై ఏడు మీకు ఫోన్ చేశాను కదా సార్ ఇక్కడే కదా ఉన్నాను మీరే కదా ఇచ్చారంటే ఆయన రికార్డింగ్స్ పర్మిషన్స్ లో మీకు ఇవ్వబోతున్నాను అండ్ ఒకటో తారీఖున పొద్దున నేను ఆల్రెడీ నేను ప్రెస్ బృందానికి లింక్ పంపించాను వీళ్ళకి ఆల్రెడీ పంపించాను ఏప్రిల్ నుంచి అప్పుడు డిసెంబర్ ఎనిమిది స్టార్ట్ అయిన గొడవలకి ఈ రోజు వరకు ఒక్క ఛార్జ్ షీట్ ఫైల్ చేయలేదు ప్రూఫ్స్ ఇచ్చారు కత్తులు గనులతో కొట్టరా అని చెప్పి మా మీదకి వచ్చారు కర్రలతో వచ్చారు గనులు తీశారు ఇవన్నీ ప్రూఫ్స్ ఇయే దగ్గర ఉన్నాయి సార్ ఇది ఎక్కడ లేదు సార్ ఇంటి లోపల మా నాన్న లేదు ఎవరు లేరు మా పెట్స్ ఉన్నాయి ఇరవై ఐదు మంది రౌడీ షీట్గా ఉన్నారు నేను డ్రోన్ పంపిస్తాను సార్ చూడండి సార్ అంటే పంపించద్దు నేను చూడకూడదు పోనీ నేను ఇక్కడ ఉంటాను సార్ మీరు లోపలికి వెళ్ళిన పెట్స్ నేను కుక్కాను సార్ తీసుకెళ్ళిపోతాను మూడు ఉన్నాయి సార్ వాళ్ళు నీళ్లు పెడుతున్నారు ఏం పెడుతున్నారు ఎండా కాను చూసుకుంటాను సార్ పిల్లల్లా పెంచుకుంటా వాటిని మేము నాకు మీరు వెళ్ళి తండ్రి సరే దండం పెట్టుకున్నారు గాలు పట్టుకుంటాను సార్ కళ్ళల్లో నీళ్ళు వచ్చేసింది ఆ పెట్స్ వచ్చేసి డేట్ ఏదో చీటింగ్ జరిగింది అక్కడ ఇట్ నేను ఆర్గ్యుమెంట్ జరిగింది వి ప్రూవ్ ఇట్ రైట్ కోర్టు అక్కడ ఎవరో వీరి తప్పుదారి పెట్టి కోర్టుకి చెప్పారు జడ్జి గారు చెప్పి కోర్టును చీట్ చేస్తారని తిప్పి అవతలని కూడా దీని మీద వేసిన ఆర్డర్ నేను చేస్తానని తీసేసారు సో ఒరిజినల్ హైకోర్టు ఆర్డర్ ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చాను మా ఇంట్లో ఎవ్వరూ లేరు మొత్తం యాంటీ సోషల్ ఎలిమెంట్స్ రౌడీ షీటర్స్ పోలీసు లాఠీలు పెట్టుకొని ఈ అమ్మ ఫోటోలు ఈ అబ్బాయిని ఆపేస్తే మీరు ఎవరు రాలేదు అమ్మ నా బెండెక్కమ్మ అని చెప్పి ఎక్కించ తీసుకెళ్ళాను ఈ తల్లిని తీసుకెళ్లిన తర్వాత తల్లి వీడియోలు తీసుకుంటుంది సిఏ వచ్చారు సిఐ వచ్చేసి పాప మీద పట్టుకొని తోయడం చక్ర పోలీసులందరికి నేను అడ్డు పడిపోయాను నా ముందు చేయకండి సార్ నా ముందు చేయకండి అని చెప్పి అడ్డు పడిపోయా పెళ్ళు పెళ్ళిమిల్లు పెళ్ళిమిల్ పెళ్లి పెళ్ళి ఇంకో టీవీ ఇంకో ఆయన వచ్చి లాగేశారు అండ్ మోహన్ బాబు గారు ఇంటి దగ్గరికి వస్తే ప్రశ్న కొడతారు పోలీసులైనా వచ్చి ప్రశ్న కొట్టేస్తారు నాకు అర్థం కాలేదు ఐఎం రియలీ సారీ నా కోసం వచ్చి నా వల్ల నీకు అదైనందుకు ఆయన రియలీ సారీ తెలియదు ఒక అన్నగా నేను ఎప్పుడు ఉంటాను ఐఎం సారీ సార్ తప్పు లేనప్పుడు మిమ్మల్ని ఎందుకు సార్ ఆపుతున్నారు అక్కడ రాకుండా నేను రమ్మంటున్నాను ప్రశ్నని నేను ఎక్కడికైనా వచ్చి మాట్లాడుతుంటున్నాను ఎందుకు ప్రశ్నలు రానింటికి నేను ఒకటే అడిగాను సార్ హైకోర్టు ఆర్డర్ ఇదిగోండి మీకు కూడా షేర్ చేశాను సార్ మీకు వచ్చేసి ఉంటుంది పాటికి హైకోర్టు ఆర్డర్ ఇచ్చాను లోవర్ కోర్టు చీటింగ్ చేశాను కమిషనర్ గారు బాగుండు ఇవి మూడు ఉన్నాయి ఇవి చల్లవంటారు పోనీ రాసి ఉందంటే మీరు రాయకూడదు అంటారు పోనీ ప్రెస్కి చెప్పమంటే మేము చెప్పమంటారు సరే ఏ అధికారంతో నా ఇంట్లో మీ ఇంటికి వెళ్ళేదానికి మీకు ఆర్డర్ కావాలంటారు మీరు ఇంటికి వెళ్ళదని మీరు ఆర్డర్ తీసుకుంటున్నారా సార్ అని లేదు లేదు మీ నాన్న చెప్పాలి మాకు అన్నారు